7వ తేదీ జాతీయ దినోత్సవాన్ని, చేనేత దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా చేనేతలందరూ జరుపుకుంటున్నారు. గవర్నమెంట్ కూడా దీన్ని అఫీషియల్గా చేనేత దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడానికి ఈ దినాన్ని 7వ తేదీ ఇచ్చారు. కాబట్టి అత్యధికంగా ధర్మవరంలో మనం చేనేతలు ఉన్నాం కాబట్టి మనం కూడా ఈ చేనేత దినోత్సవాన్ని జరుపుకోవాలని పుర ప్రజలని మరియు చేనేత సోదరులను, సోదరీమణులందరినీ వేడుకుంటున్నాను. మన విగ్రహము, చేనేత విగ్రహము కదిరిగేటు దగ్గర ఉన్న చేనేత విగ్రహం దగ్గరికి అందరం విచ్చేసి ఆయన పూలమాల సమర్పించి 10 గంటలకి, 10 గంటలకి దయచేసి అందరం విచ్చేసి పూలమాలను సమర్పించి మనము భక్తి శ్రద్ధలతో మేమందరం చేనేతలు ఉన్నాము, ఐకమత్యంగా ఉన్నాము. తప్పక ఈ ఇండస్ట్రీని ముందుకు పోయేదానికి, తరతరాలుగా ముందుకు తీసుకుపోయేదానికి ప్రయత్నం చేస్తామని అక్కడ ఒక శబ్దం చేసుకొని ఈ దినాన్ని ఘనంగా జరుపుకుందామని, చేనేత దినాన్ని మనం ఘనంగా జరుపుకుందామని నా సోదరులందరినీ వేడుకుంటున్నాను. చేనేత సోదరులందరినీ నమస్కారం.
జై చేనేత.
జై చేనేత.
జై చేనేత.
జై చేనేత.
అందరికీ నమస్కారం అండి. ఆగస్టు 7వ తారీఖు జాతీయ చేనేత దినోత్సవంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి మనకి అందరికీ అవకాశం ఇచ్చింది. కాబట్టి ధర్మవరం చేనేత సోదరులందరూ కదిరిగేట్ దగ్గర ఉన్న చేనేత విగ్రహం దగ్గరికి వచ్చి 10 గంటలకు, 7వ తారీఖు 10 గంటలకు అందరూ చేరుకొని ఆ చేనేత విగ్రహానికి మనం అందరూ పూలమాలలు సత్కరించి మన యొక్క ఐక్యతను చాటుకోవడానికి అందరూ కలిసి రావాల్సిందిగా ధర్మవరం చేనేత పట్టణ సోదరి సోదరీమణులందరినీ చేనేత ఐక్యవేదిక తరఫున మేమంతా వేడుకుంటున్నామండి. తప్పకుండా ఆ రోజు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా మన చేనేత కార్మికులైన దాదాపుగా ఒక 10 మంది సీనియర్ మోస్ట్ మహిళా కార్మికులు కావచ్చు, మన పురుష పెద్ద పెద్ద మన తాతలు కావచ్చు, వీళ్ళందరినీ సత్కరించాలని ఒక తలంపుతో ఈ కార్యక్రమం చేపట్టామండి. కాబట్టి ధర్మవరం ప్రజలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాము. జై చేనేత, జై
జై జై చేనేత.
ధర్మవరం, ఓకే, ధర్మవరం చేనేత సోదరులందరికీ నా నమస్కారములు. నా పేరు గిరిరాజ్ రవి. ప్రస్తుతం నేను సిల్క్ హౌస్ అసోసియేషన్ ప్రెసిడెంట్గాను, ధర్మవరం నియోజకవర్గ బీసీ ప్రెసిడెంట్గాను కార్యక్రమాలు కొనసాగిస్తున్నాను. ముఖ్యంగా ఈ యొక్క చేనేత దినోత్సవాన్ని జాతీయ దినోత్సవంగా భారతదేశంలో మన ప్రధాని అనౌన్స్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఆగస్టు 7వ తేదీ జరుపుకునే దానికి మనకి ఆ దినాన్ని ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా మనమందరము ధర్మవరం పట్టణం అంటే ప్రతి ఒక్కరూ చేనేతలే అని చెప్పేసి చెప్తారు. మరి చేనేతలే అన్నప్పుడు చేనేతలంతా ఆ కార్యక్రమాన్ని ఘనంగా చేసుకునే దానికి ప్రభుత్వాలే మనకి ఆ అవకాశాన్ని కల్పించినాయి. కాబట్టి మన ఐక్యతను చాటుకోవాలనుకున్నా, మరి చేనేత పరిశ్రమను కాపాడుకోవాలనుకున్నా కానీ మనందరము కలిసికట్టుగా ఆ రోజు ఉదయం 10 గంటలకి మన కదిరి గేటు దగ్గర ఉన్న చేనేత విగ్రహానికి పూలమాల సమర్పించి, అదేవిధంగా కొంతమంది మహిళా చేనేత కార్మికులు అయితేనేమి, పురుషులైతేనేమి, వారిని సీనియర్ సిటిజన్ కింద ఉన్న వాళ్ళని తీసుకొని వచ్చి, పిలుచుకొని వచ్చి వారికి కూడా ఘనంగా సన్మానించి ఈ కార్యక్రమాన్ని ఒక పండుగ దినంగా చేసుకునే విధంగా, ఒక పండుగ చేసుకునే విధంగా, చేనేతలకు ఇచ్చిన ఆ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా మనమంతా కృషి చేయాలా. ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఉన్నటువంటి ఈ చేనేత పరిశ్రమని కాపాడుకునే విధంగా ప్రతి ఒక్క కులానికి సంబంధించిన చేనేత సోదరులందరూ, సోదర మహిళామణులు కూడా ఆ కార్యక్రమంలో వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై చేనేత.
సత్యసాయి జిల్లా ప్రెసిడెంట్ మాట్లాడేది. ఈ చేనేత దినోత్సవం ఆగస్టు 7వ తారీఖు రైల్వే గేట్ దగ్గర, కదిరి గేట్ దగ్గర ధర్మవరం ప్రజలందరూ, మన చేనేత ప్రజలందరూ వచ్చి సంతోషంగా ఈ కార్యక్రమాన్ని తిలకించి చూడాల్సిందిగా 10 గంటలకు, ఉదయం 10 గంటలకు రావాల్సిందిగా కోరుతున్నాము.
జై చేనేత.
జై చేనేత.